క్విట్ పావర్టీ నినాదంతో ఉద్యమించాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో quit india దినోత్సవం సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎందరో మహనీయులు త్యాగాలతో సాకారమైన స్వరాజ్యంలో దారిద్ర్య నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
ఈ దేశాన్ని వదిలిపోండి అని చెప్పని బ్రిటిష్ వాళ్ళకి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. quit india అన్నది ఆ రోజున ఆ నినాదం. ఆగస్టు 9వ తారీఖున quit india ఉద్యమం ఉవ్వెత్తున దేశం అంతా కూడా ఎన్నో వేల మంది ఆ రోజుల్లో ఈ ఉద్యమంలో పాల్గొనటం, జైలుకి వెళ్ళటం, త్యాగాలు చేయటం. దీంట్లో ఆనాడు పాల్గొని ప్రతి వ్యక్తి పాల్గొన్న వారంటూ, అలాగే చాలా చోట్ల టెలిఫోన్ స్తంభాల మీద, పులిగడ్డ దగ్గర టవర్ మీద ఇలా జెండాలు ఎగరేయటం, అలాగే వీళ్ళు మైనర్లు కనుక వీళ్ళని అరెస్ట్ చేసి వదిలేసారు. కానీ మేము చాలామంది జైలుకి పంపడం జరిగింది. కొన్ని వేల మంది జైలుకి వెళ్ళారు. ఇది ఒక మహత్తరమైన ఉద్యమం. ఆ ఉద్యమం ఫలితంగానే మనకి ఆగస్టు 15న స్వాతంత్రం సిద్ధించింది. అయితే భారతదేశం స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు పైబడినప్పటికి కూడా ఈరోజు కూడా దేశంలో పేదరికం సంపూర్ణంగా పోలేదు. క్విట్ పోవర్టీ అంటే దరిద్రాన్ని వదిలిపో అని చెప్పి ఒక నినాదం ఇచ్చి దారిద్ర్య నిర్మూలనకి ప్రతి ఒక్కరిని కూడా కృషి చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని ఆ మహనీయుల యొక్క త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ స్వరాజ్యాన్ని సురాజ్యంగా తీర్చిదిద్దుకోవటం నేటి తరం కర్తవ్యం. ఈ quit india దినోత్సవాన్ని జరుపుకుంటూ స్వాతంత్ర సాధనకు కారకులైన మహనీయులందరినీ కూడా స్మరించుకుంటాం. దానిలో భాగంగా ఈరోజు గాంధీ క్షేత్రంలో ఈ కార్యక్రమం చేయటం చాలా ఆనందదాయకం.